సామాజిక ఉద్యమకారులు మహిళల విద్య కోసం, పేద అణగారిన వర్గాల వారి హక్కుల కోసం, వారి సాధికారిత కోసం, అంటరానితనాన్ని రూపుమాపడం కోసం ఎనలేని కృషి చేసిన జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి స్థానిక MLA Arani Srinivasulu, Tirupati mayor doctor Sirisha, MLC Subrahmanyam, రాజకీయ నాయకులు, అధికారులు ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా ఈ రోజు బీసీల ఆధ్వర్యంలో మన లక్ష్మయ్య గారి సమక్షంలో అందరు బీసీలందరూ కూడా కలిసి ఈ రోజు ఘనంగా ఆయనకు పూలమాలలు సమర్పించి ఆయన చేసిన సేవలను కొనియాడాలనేసి ప్రతి సంవత్సరం ఇటు వర్ధంతి గాని అటు జయంతి గాని రెండు రోజులు కూడా రెండు సందర్భాలు కూడా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం అన్ని చోట్ల ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఆయన బీసీలకు మొదట నుంచి ఒక దిశ దశ నిర్దేశాన్ని నిర్దేశించిన నాయకుడు మహాత్మా జ్యోతిరావు పూలే. బీసీల ఔన్నత్యం కోసం, బీసీల కోసం ఎంతో పాటుపడి వాళ్లకు కావాల్సిన హక్కులను సంపాదించి ఈరోజు బీసీలను ముందడుగు వేయించారంటే ఒక జ్యోతిరావు పూలేనే మార్గం అనేసి కూడా తెలియజేసుకుంటున్నాం. అదే బాటలోనే మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా బీసీల ఔన్నత్యానికి ఎక్కువగా పాటుపడుతూ బీసీల ఎదుగుదలకు మొదటి నుంచి మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి బీసీల కోసం Telugu Desam పార్టీ ఎక్కువగా కష్టపడుతూ ఉంది. వాళ్ళు డెవలప్మెంట్కు అన్ని విధాల ఇటు ముఖ్యమంత్రి కానీ అటు కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి కానీ అన్ని సహాయ సహకారాలు బీసీలకు అందిస్తున్నారు. ఎప్పుడు కూడా బీసీలు Telugu Desam పార్టీ పైన పక్షపాత ఉపయోగించుకుంటూ తెలుగుదేశాన్ని బలపరుస్తున్నారు. వాళ్లకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందనేసి కూడా ఈ సందర్భంగా తెలియ.
ఆయన విద్యావంతుడయి సమసమాజ నిర్మాణం కోసం ఆయన చేసినటువంటి పోరాటాలు ఎన్నో మనందరికీ తెలుసు. ఆయన ఒక్కటే ఒకటి నమ్మాడు, సమాజం అభివృద్ధి చెందాలంటే సమాజంలో సగభాగమైనటువంటి మహిళలు కూడా విద్యావంతులు కావాలని ఆ కాలంలోనే ఆయన తలచి అందరికీ ఆదర్శంగా నిలవాలని మొట్టమొదటగా తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేని టీచర్ ట్రైనింగ్ పూర్తి చేయించారు. భారతదేశంలోనే మొట్టమొదట బాలికల పాఠశాలను 9 మంది విద్యార్థులతో ప్రారంభించినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అట్లాగే ఆయన పత్రికా రంగాన్ని కానీ సాహిత్యాన్ని కానీ ఎంచుకొని సమాజ నిర్మాణం కోసం కుల వివక్షతను మార్చేందుకు ఆయన ఎంతో కష్టపడ్డారు. ఆయనతో పాటు అనేక పోరాటాల్లో కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే కూడా. ఆవిడికి కూడా మనమందరం కూడా జోహార్లు అర్పించుకు ఆయన జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా బీసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో అలాగే మన ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం సార్ అందరం కలిసి ఇవాళ ఘనంగా నివాళులు అర్పించుకున్నాము. అలాగే అందరం కూడా ఆయన ఆశయాలను మనమందరం కూడా సాధించే విధంగా కృషి చేయాలని అందరినీ కూడా కోరుతూ.
ఈరోజు బీసీ సంఘర్షణ కమిటీ కార్యక్రమాన్ని గట్టిగా ఏర్పాటు చేయడం అభినందిస్తూ, ఎందుకంటే బీసీలకి బడుగు బలహీన వర్గాలకి మాత్రమే కాదు పూలే గారి నాయకుడు, అందరూ వెనకబడ్డ వారందరికి కూడా బీసీ నాకు అందరికి కూడా మహా పరమాత్మ మహా అంటే మహాత్మా అనేది ఇంకో కొనియాడదగిన నాయకుడు ఒక పూలే గారు మాత్రమే. ఆ రోజుల్లోనే స్త్రీ విద్య అయితేనేమి, వితంతుల కోసం అయితే అక్కడ ఆశ్రమాలు లాంటివి కానీ ఏర్పాటు చేసి ఆ రోజుల్లో పోరాడిన ఘనత ఒక్క బీసీరావు పూలే గారికి దక్కింది. అలాగే ఆ రోజు అంబేద్కర్ గారు కూడా ఆ రోజు ఇతనితో కలిసి పనిచేయడానికి మంచిగా అంటే సమాజ మార్పు మంచి మార్పు అని ఆ రోజు కొనియాడిన రోజులు ఉన్నాయి. అలాగే ఈరోజు పూలే గారిని పూర్తిగా తీసుకోవాలి. మహిళలందరూ కూడా మర్చిపోకూడదు, ఎందుకంటే మహిళా విద్యను ప్రోత్సహించింది, మొదలుపెట్టింది ఇక్కడ ఒక్క జ్యోతిరావు పూలే గారే. కాబట్టి జ్యోతిరావు పూలే గారిని స్ఫూర్తిగా తీసుకొని బడుగు బలహీనలు ముందుకెళ్లాలని నేను అందరికీ ఒకసారి మనవి చేసుకుంటూ జై పూలే, జై జై.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, స్త్రీలకు విద్యా ప్రదాత మహాత్మా జ్యోతిరావు పూలే గారి 134వ వర్ధంతి సందర్భంగా ఈరోజు స్థానిక మ్యూజిక్ కాలేజ్ వద్దనున్న ఆయన కాంస్య విగ్రహానికి Bharatiya Janata party ఆధ్వర్యంలో విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. జ్యోతిరావు పూలే గారు పేద బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు వచ్చేదానికి ఆయన ఎంతో కృషి చేసిన మహనీయుడు. ముఖ్యంగా స్త్రీలకు విద్య అవసరం, స్త్రీలు చదువుకుంటేనే మన దేశ అభివృద్ధి చెందుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో మహనీయుడు జ్యోతిరావు పూలే గారు వారి సతీమణికి సావిత్రిబాయి పూలే గారికి మొట్టమొదట విద్య నేర్పి ఆమెను మొట్టమొదట మహిళా ఉపాధ్యాయురాలను చేసి ఎంతో మంది మహిళలకు చదువుకు ముఖ్య కారకులైనారు. దేశ అభివృద్ధి చెందాలంటే స్త్రీలు ముఖ్యంగా చదువుకోవాలి, స్త్రీలు చదువుకున్నప్పుడే దేశ అభివృద్ధి చెందుతుంది అనే నినాదంతో స్త్రీలకు విద్య నేర్పిన ప్రదాత మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఎంతో మంది బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేశారు. అలాంటి మహనీయుని వర్ధంతిని ఈరోజు జరుపుకుని ఆయన ఘన నివాళి Bharatiya Janata party అర్పిస్తూ, ముఖ్యంగా మన నేటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా చేస్తూ ఆయన ఆశయాలను ప్రజల్లో తీసుకుని వచ్చి మన దేశ అభివృద్ధికి పాటుపడుతున్నారు. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే.
మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా ఆయన చేసినటువంటి సేవలు, ఎనలేనటువంటి సేవలు, ఆయన బీసీల పట్ల అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చి అనేకంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఆయన బీసీలకు ఎనలేని సేవ చేయడం జరిగింది. అదేవిధంగా మన యొక్క బీసీల పట్ల ఎన్నో కార్యక్రమాలు చేసి ఈరోజు ఆయన వర్ధంతి జరుపుకుంటున్నాం. ఆయన 134వ వర్ధంతి సందర్భంగా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఈరోజు ముఖ్యంగా మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా ఆయనకి పూలమాల వేసి ఘన నివాళి ప్రకటించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడి సమాజ స్థాపన కోసం, నవ సమాజం కోసం ఆయన తన జీవితాన్ని దారబోసినాడు. ముఖ్యంగా ఆయన విద్యను ప్రోత్సహించినాడు. విద్య ఉంటే సమాజంలో గౌరవం ఉంటుంది, గౌరవం ఉంటే తెలివితేటలు వస్తాయి, తెలివితేటలు వస్తే మిగతా అన్ని కులాలకు కూడా న్యాయం చేయొచ్చు అనే సదుద్దేశంతో ఆయన విద్యను ప్రోత్సహించినాడు. అంటరానితనాన్ని నిర్మూలించేదానికి ఎంతో ప్రయత్నం చేసినాడు. కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడినాడు. బడుగు బలహీన వర్గాల కోసం ఆయన తన జీవితాన్ని త్యాగం చేసిన మహాత్ముడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఈరోజు 134వ జయంతి సందర్భంగా ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన ఆశయాలను భవిష్యత్తులో కూడా అందరూ కూడా కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా బీసీలందరూ కూడా ఘనంగా పూలమాలలు వేసేసి నివాళులర్పించడం జరుగుతుంది. 1911లో ఆయన 27లో జన్మించడం జరిగింది, 90లో మరణించడం జరిగింది. దాదాపు 60 సంవత్సరాలకు పైగా జీవితాంతం కూడా ఏంటంటే బడుగు బలహీన వర్గాల ఆశయాల కొరకే పనిచేసినటువంటి దేశంలోనే మొట్టమొదటి భారత విప్లవోద్యముడిగా పేరు పొందినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే తన భార్యని చదివిచ్చేసేసి భారతదేశంలో మహిళలందరూ కూడా విద్యాభివృద్ధి చెందుతూనే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పని మన భార్యకి చదువు నేర్పించేసి తొలి మహిళా టీచర్గా భారతదేశంలోనే మహిళలందరూ కూడా చదువుకోవాలని చెప్పని భారతంలోనే ఆశయాన్ని నెరవేర్చినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలను కొనసాగించాలని, అదేవిధంగా చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కావాలని చెప్పని కూడా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ బీసీలకు అత్యధికంగా ఎమ్మెల్యే సీట్లు ఇచ్చేసేసి అదేవిధంగా పదవులు ఇచ్చేసేసి ప్రోత్సహిస్తున్న మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాల్ని కొనసాగించడం జరుగుతుంది. అదేవిధంగా జ్యోతిరావు పూలే గారి యొక్క జీవిత చరిత్రని పాఠ్యపుస్తకాల్లో పెట్టాలని, ఆయన చనిపోయిన రోజు ఆంధ్రప్రదేశ్లో సెలవు దినంగా ప్రకటించాలని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించినాం. బీసీల పార్టీ Telugu Desam పార్టీ. ఆ సందర్భంగా మాలాంటి రజక కుటుంబ సభ్యులందరూ కూడా డైరెక్టర్లు అయినారు. మేము రాజకీయంగా ఆర్థికంగా బాగా డెవలప్ కావాలని చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా Telugu Desam పార్టీ మా ఎమ్మెల్యేలు అందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహించడం జరిగింది. దాంట్లో భాగంగా మేము జ్యోతిరావు పూలే ఆశయాలు కొనసాగిస్తామని తెలియజేసుకుంటున్నాం.
వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుడు జ్యోతిరావు పూలే గారు ఆయన ఎన్నో సామాజిక ఆర్థికంగా ప్రతి వ్యక్తికి సహాయం చేసి ముఖ్యంగా స్త్రీని చదివిపించడంలో ఆయన మహోన్నత పాత్ర వహించాడు. అదేవిధంగా ఈరోజు బీసీలు తల ఎత్తుకొని తిరుగుతున్నారంటే అది ఎవరు పుణ్యం అంటే శ్రీ జ్యోతిరావు పూలే గారి పుణ్యం. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా AP Dalit Kapu BC association president doctor Shiva Kapu ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ, అదే విధముగా ప్రజలందరూ ఆయన యొక్క బాటలో నడవాలని, ప్రతి ఒక్కరిని సమానంగా చూడాలని, దళితుల్ని సమానంగా చూడాలని, ఎస్సీలని సమానంగా చూడాలని, బీసీలని సమానంగా చూడాలని, వాళ్ళ చట్టాలను అమలుపరిచి అదేవిధంగా జనాభా ప్రాతిపదికన వాళ్ళకి అధికారంలో భాగం ఇవ్వాలని, అదేవిధంగా బీసీ వర్గానికి చెందిన వారినైనా దళిత వర్గానికి చెందిన వారినైనా సీఎం చేయాలని మా ఏపీ దళిత కాపు అసోసియేషన్ డిమాండ్ చేస్తున్నది. Thank you all. నా పేరు డాక్టర్ శివ కాపు.